సౌలు కళ్ళకి పొరలు గమ్మినాయంట. ఆ పొరలు రాలాలంటే యేసే దర్శించాల్సి వచ్చిందంట. యేసు ప్రభు దర్శిస్తే గాని అతను కలిగి ఉన్నటువంటి పొరలు అప్పుడు బయటకు వచ్చినాయి. అననీయ ప్రార్థించినప్పుడు ఆ పొరలు రాలిపోయినాయి. అర్థమైందా? మనుషులకు కమ్మిన ఈ లోక మత్తులు అనే మాయ పొరలు దేవదర్శనం చేతనే, దైవిక స్పర్శ చేతనే రాలాలి. అప్పుడు దృష్టి తేటగా కనబడి చూడాల్సిన వాని వైపు చూస్తాం. కొన్ని దినాలు బాధ కలుగుతుంది, కొన్ని దినాలు ఇబ్బంది కలుగుతుంది. అయినా పర్వాలా, కొంచెం ఓర్చుకుంటే ఆ పొరలు రాలిపోతే, వాస్తవాన్ని వాస్తవికంగా గుర్తించగలిగితే బ్రతుకు ధన్యమైద్ది, భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది.